హన్మకొండ జిల్లా హంటర్ రోడ్డులో ఘనంగా శ్రీ రాజరాజేశ్వర వీల్స్ అండ్ టైర్స్ యోకోహోమా షోరూం ప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన యోకోహోమా బిజినెస్ హెడ్ అద్వైత్ సింగ్. హన్మకొండ హంటర్ రోడ్ శాయంపేట సర్కిల్ దగ్గర రాజరాజేశ్వర వీల్స్ అండ్ టైర్స్ యోకోహోమా three D digital wheel alignment showroom ను సోమవారం నాడు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి యోకోహోమా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ బిజినెస్ హెడ్ అద్వైత్ సింగ్ ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి షోరూం ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వంశీకృష్ణ, ఆర్ఎస్ఎం మహేష్ కుమార్, డిఎస్ఎం మరియు షోరూం ప్రొపరేటర్ లోకటిరాజు, సిబ్బంది పాల్గొన్నారు.
Right.
Smile ఉండాలి.
Ready, ready, sir. Look at here.
So once look sir, ఒకసారి అలా పట్టుకోండి.
Once look at here. Okay, right, done. Smile.
Okay okay.
మాకు కరీంనగర్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఇప్పుడు ఇది రెండో బ్రాంచ్ ఓపెన్ చేసిన హంటర్ రోడ్లో.
ఎవరు వచ్చారు గెస్ట్?
గెస్ట్ ఆదిక్ సార్ వచ్చాడు, యోకోమా ఆదిక్ సార్.
మీ కస్టమర్లకు ఏమి
అంటే మన దగ్గర ఏమేమి
ఆర్ఎస్ఎం వచ్చేసి వంశీ వచ్చాడు.
ఇక్కడ ఏమేమి సేవలు దొరుకుతాయి?
ఆ?
ఏమేమి ఇస్తారు సేవలు?
ఇక్కడ యోకోమా టైర్స్ ఉంటాయి, plus three D wheel alignment, wheel balancing చేస్తాం.
ఛార్జ్ ఎంత చేస్తున్నారండి?
ఆ?
చార్జెస్?
చార్జెస్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
చార్జెస్ ఎట్లా ఉంది?
బయటకు వెళ్ళి కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి.
మీ పేరు చెప్పండి.
పేరు రాజు, ప్రొపరేటర్ నేమ్ రాజు.
అంటే మీరు ఇంత ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
మాకు అనుభవం టూ థౌజండ్ సిక్స్ నుంచి ఉంది. మేము బిజినెస్లోకి వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఇదే కంపెనీ?
ఆ, ఇదే కంపెనీ, యోకోమా కంపెనీ.
ఇంతకుముందు ఎక్కడ ఉండేది?
ఇంతకుముందు కరీంనగర్లో ఉంది, వరంగల్లో మాది ఫస్ట్ టైం లాంచ్ చేసిన.
వరంగల్ ఫస్ట్ టైం ఇప్పుడు.
Next ఎక్కడ ప్రపోజల్?
నెక్స్ట్ ఫ్యూచర్ ఫ్యూచర్ని బట్టి.
Okay, congratulation.
Thank you అండి, thank you.